Hi friends, welcome to my channel. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మాట్లాడే అప్డేట్ ఏంటంటే చెప్పబోయేది మీకైతే రైతులకైతే చాలా ఉపయోగకరమైనటువంటిది, చాలా గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఈ పూర్తి విధానాన్ని తెలియజేస్తాను. ntr jalasiri కింద సన్నకారు రైతులకు ఉచిత బోర్లను అయితే చేయడం పంపిణీ చేయడం జరుగుతుంది. ఉచిత బోర్లు వేయటం జరుగుతుంది. బడ్జెట్లో ప్రత్యేకంగా యాభై వేల కో యాభై కోట్లు కూడా కేటాయించడం జరిగింది. ఈ పూర్తి విధానాలను తెలియజేస్తాను ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలంటే నా వాట్సాప్ ఛానల్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా అయితే ఈ jalasiri గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇది ఎప్పుడు పూర్తిగా ఈ విధానాలన్నీ వదులుతారని తెలియజేస్తాను ఫ్రెండ్స్ మీకు అందరికీ. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనకి ఈ గత ఉన్నటువంటి ప్రభుత్వం, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ntr jalasiri కింద చాలామందికి సన్నక సన్నకారు రైతులకు బోర్లు వేపించడం జరిగింది. అంటే బోర్లు వేపించిన తర్వాత బోరు అన్న అర్హత అనే వాళ్ళకి, ఎవరైతే అర్హత అనేది ఉంటారో వాళ్ళకి వ్యవసాయం అధికారులు ఉన్నటువంటి దగ్గరికి వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఆ వ్యవసాయ అధికారులు మీకు అర్హత అని తేలితే వాళ్ళకి మీ దగ్గరికి మీ పొలంలో బోరు పడుతుందా లేదా, మీకు jalasiri అనేది అంటే అక్కడ మీ పొలంలో జలం ఉన్నదా లేదా అనేసి చెక్ చేయడానికి ఫస్ట్ వస్తారనమాట. వాళ్ళు ఏ ప్రాంతంలో పడుతుంది ఎక్కడ అనేది కూడా చెక్కింగ్ చేసి మ్యాపింగ్ చేసి అక్కడ మార్కు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎక్కడ అనేది అప్లై చేసుకోవాలంటే మీ వ్యవసాయ మీకున్నటువంటి వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళేసి మీరు అడిగి అప్లై చేసుకునే విధానం కూడా ప్రభుత్వం అయితే వెసులుబాటు త్వరలో కలిగించబోతుంది. అయితే ఈ jalasiri ప్ర jalasiri ntr జలసిరిని వైఎస్ఆర్ జలకళ పేరుతో గత ప్రభుత్వం అయితే ప్రారంభించింది. కానీ ప్రభుత్వం అయితే ప్రారంభించిందే కానీ పథకాన్ని దాన్ని అమలు చేయలేదనేసి కూటమి ప్రభుత్వం అయితే ఆరోపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ntr jalasiri పేరుతో కూటమి ప్రభుత్వం నిధులను కూడా కేటాయించడం జరిగింది. యాభై కోట్లు కూడా కేటాయించారు. కాబట్టి ఈ ntr jalasiri విధి విధానాలు రూపొందించేందుకు ప్రభుత్వం కూడా త్వరలో అమల్లోకి తీసుకురాబోతుంది ఫ్రెండ్స్. ఈ ప్రభుత్వం త్వరలోకి అమలు అమలు చేస్తే దీని గురించి కూడా నేనే తెలియజేస్తాను ఫ్రెండ్స్. కానీ ప్రస్తుతానికైతే బడ్జెట్ కేటాయించడం అయితే జరిగింది. ఎప్పటి నుంచి ప్రారంభిస్తాననేది మనకైతే పూర్తిగా విధి విధానం తెలియలేదు. దీనికైతే అర్హతలు అయితే కలిగి ఉన్న వాళ్ళు ఐదు ఎకరాల్లో పొలం ఉన్న వాళ్ళు ఉండాలి. ఎవరైతే ఐదు ఎకరాల పొలం ఉన్నదో ఆ పొలం అనేది అన్నీ క్లియర్గా అంటే వాళ్ళ పేరు మీద వన్ బి జెరాక్స్ అని ఖచ్చితంగా ఆన్లైన్లో రావాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి గతంలో ఎటువంటి బోరు ఉన్నా కానీ వేరు, అంటే పూర్తిగా బోరు లేకుండా ఉంటే మాత్రమే దీనికి అర్హులైతే పొందగలుగుతారు. ఆల్రెడీ బోరు ఉండి మరో బోరు కోసం అయితే దీనికోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బోరు లేని వాళ్ళకి మాత్రమే దీన్ని jalasiri ntr jalasiri అనేది ఉపయోగపడేదానికి, పేదలకు ఉపయోగపడేదానికి మాత్రమే ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి సన్నకారు రైతులకు ఉచిత బోర్లను మాత్రం ప్రారంభించడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళి వ్యవసాయ అధికారులు వెళ్ళి దీని గురించి పూర్తిగా విధి విధానం తెలియజేసుకోండి. దీని గురించి పూర్తి ఇంకా తెలియజేస్తే అప్డేట్ ఇస్తే మీకు కూడా నేను ఖచ్చితంగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ jalasiri అనేది ఖచ్చితంగా ఉపయోగించుకోండి, త్వరలో రాబోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ రైతులకు, సన్నకారు రైతులకు ఉచిత బోర్ల పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది త్వరలోనే తెలియజేస్తుంది ఫ్రెండ్స్. దానికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ఆధార్ కార్డు ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి, వన్ బి ఖచ్చితంగా ఆన్లైన్లో అప్డేట్ అనేది ఫ్రెష్గా ఉండేది వన్ బి కావాల్సి ఉంటుంది. అలాగే మీ పాస్బుక్ జెరాక్స్ కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. అలాగే jalasiri కి సంబంధించినటువంటి మీరు అప్లికేషన్ ఫిల్ చేసి మీ వ్యవసాయ మీ సచివాలయంలో సిబ్బంది దగ్గర ఇచ్చిన వాళ్ళు మీరు దాన్ని ఆన్లైన్లో వదిలిన వెంటనే అప్లై చేయడం జరుగుతుంది. మీరు అప్రూవ్ అయితే మీకు వాళ్ళు పంపిస్తారు. అంటే మీకు బోరేసే వాళ్ళని పంపించి పాయింట్ పెట్టేదానికి ఫస్ట్ ఎక్కడ పడుతుందో పాయింట్ కూడా పెట్టడం జరుగుతుంది. వాళ్ళే వచ్చి పాయింట్ పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ jalasiri గురించి, ఎన్టీఆర్ జల ఉచిత బోర్ గురించి తెలియజేశాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే పొరపాట్లు మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.